Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం ఈ వారం అనగా మే ఇరవై నాలుగున థియేటర్లోను మరియు ఓటీటీలో వచ్చే తెలుగు సినిమాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా థియేటర్లో వచ్చే సినిమాల గురించి తెలుసుకుందాం. ఒకటి రాజు యాదవ్. గెటప్ శ్రీను లీడ్ రోల్లో చేసిన మూవీ రాజు యాదవ్ మూవీ మే ఇరవై మూడున థియేటర్లో విడుదలవుతుంది. రెండు ఫ్యూరియోసా ఏ మ్యాడ్ మ్యాక్స్ బాగా మే ఇరవై మూడున థియేటర్లో విడుదలవుతుంది. మూడు బిగ్ బ్రదర్ మే ఇరవై నాలుగున థియేటర్లో విడుదలవుతుంది. నాలుగు వ్యాన్ మే ఇరవై నాలుగున థియేటర్లో విడుదలవుతుంది. ఐదు డర్టీ ఫెలో మే ఇరవై నాలుగున థియేటర్లో విడుదలవుతుంది. ఆరు సిల్క్ శారీ మే ఇరవై నాలుగున థియేటర్లో విడుదలవుతుంది. ఏడు లవ్ మీ మే ఇరవై ఐదున థియేటర్లో విడుదలవుతుంది. ఇక ఓటీటీలో వచ్చే మూవీస్ లిస్ట్. ఒకటి ప్రసన్నవదనం మే ఇరవై నాలుగున ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. రెండు ఆరంభం మే ఇరవై మూడున ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతుంది. మూడు రత్నం మే ఇరవై మూడున అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. ఇవి ఈ వారం మే ఇరవై నాలుగు ఇరవై మూడున థియేటర్లోను మరియు ఓటీటీలో వచ్చే తెలుగు సినిమాల వివరాలు. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.